cp channel వీక్షకులందరికీ నమస్కారం. మీరజాలగలడా నాయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి, ఈ పాట గురించి తెలియని వారు ఉండరు. మా ముందు తరాల వారికి కూడా ఈ పాట శ్రీకృష్ణ తులాభారం నాటకాల ద్వారా సుపరిచితం. దీన్ని రాసిన వారు మహానటులు స్థానం నరసింహారావు గారు. స్థానం నరసింహారావు గారు స్త్రీ పాత్రలు పోషించడంలో దిట్ట. తులాభారం నాటకంలో ఆయన సత్యభామ పాత్రను పోషించేవారు. ఆ అభినయం స్త్రీలకు కూడా సాధ్యం కాదని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. అభినయంతో పాటు తన పాత్రకు ఈ పాట ఆయనే స్వయంగా రచించుకుని రంగస్థలంపై వందల సార్లు గానం చేస్తూ నర్తనం చేశారు స్థానం వారు. తరువాత అదే ట్యూన్తో శ్రీకృష్ణ తులాభారం సినిమాలో జమున గారికి ఈ పాటను పి సుశీల గారు పాడారు. సుశీల గారి పాట, జమున నృత్యం పోటాపోటీగా సాగి వెండి తెరపై వెలుగు జిలుగులు కురిపించాయి. ఇప్పటికీ సత్యభామ అంటే తెలుగువారి మనసులో జమున గారే మెదులుతారు. అందంతో పాటు అభిజాత్యం అధికంగా గల సత్యభామ పాత్రకు ఆమె నూటికి నూట యాభై శాతం న్యాయం చేశారు. ఆ పాటను ఇప్పుడు మనకు బెంగళూరుకు చెందిన మన గాయకురాలు దీప్తి చుండూరు వినిపించబోతున్నారు. ఈ తరం వారికి కూడా ఆ తరం పాటల్ని అందించాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దయచేసి దీన్ని వీక్షించి మా అందరినీ ఆశీర్వదించండి. జై శ్రీరామ్.
మీరజాలగలడా మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. నటన సూత్రధారి మురారి ఎటుల దాటగలడో నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి.
మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. సుధా ప్రణయ జలధి వైదర్భికి ఇదతావుగలదే నాతోనిక వాదులాడగలడా సత్యాపతి. సుధా ప్రణయ జలధి వైదర్భికి ఇదతావుగలదే నాతోనిక వాదులాడగలడా సత్యాపతి. మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. మధుర మధుర మురళీగాన రస స్వాదనమున ఆ ఆ ఆ మధుర మధుర మురళీగాన రస స్వాదనమున అధర సుధారస మదినే గ్రోలగ అధర సుధారస మదినే గ్రోలగ మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. మీరజాలగలడా నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి. మీరజాలగలడా.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.